నీలాపసన్ వల్ల నిన్న మన వీడియోలో అవినీతి పెరగడానికి డిపార్ట్మెంటల్ అభిమానం ఒక కారణమని చెప్పుకున్నాం. అయితే అంతకంటే మరొక ముఖ్యమైన కారణం ఏంటంటే నిజాయితీ పరులని తమ డ్యూటీలను సక్రమంగా చేసుకోకుండా అడ్డుకోవడం, అలాగే నిజాయితీగా తమ డ్యూటీ చేస్తున్న అధికారుల్ని ఇబ్బందులు పెట్టడం కూడా మన రాష్ట్రంలో అవినీతి పెరగడానికి మరొక ప్రధానమైన కారణం. నిజాయితీ పరులు పడుతున్న ఇబ్బందులు చూసి నిజాయితీగా పనిచేద్దామనుకునే అధికారులు కూడా ఆయన పడుతున్న ఇబ్బందులు, ఆయన తాలూకా కష్టాల్ని నష్టాల్ని చూసి వాళ్ళు కూడా నిజాయితీగా పనిచేయడం మానేసి ప్రక్కదోవలు పడుతున్నారు. కాబట్టి ముందుగా ప్రభుత్వం కానీ, ప్రజలు కానీ, ఉన్నత స్థాయిలో ఉన్న అధికారులు కానీ నిజాయితీగా పనిచేస్తున్న అధికారుల్ని తగు విధంగా ప్రోత్సహించాలి. అలాగే వాళ్ళకి వచ్చే చిన్న చిన్న సమస్యలను కూడా తీర్చే ప్రయత్నం చేయాలి. ఇలా ఎందుకు చెప్తున్నానంటే ఈ మధ్యకాలంలో నిజాయితీగా తన డ్యూటీని నిర్వహించిన నిర్వహిస్తున్న ఒక అధికారిని చాలా ఇబ్బందులకు గురి చేసే ఉద్దేశంతో దూరంగా ట్రాన్స్ఫర్ చేయడం, అలాగే ఆయనకి నోటీసులు ఇవ్వడం కూడా జరిగిందని విన్నాను. అది విని కొద్దిగా బాధ కూడా అనిపించింది. కారణం ఏమంటే మన రాష్ట్రంలో అవినీతిని నిరోధించడానికి తీసుకోవలసిన చర్యలు కాగితాల మీద అయితే ఉన్నాయి కానీ కార్యరూపం దాల్చట్లేదు. అది ఒక ఎత్తు అయితే నిజాయితీగా పనిచేస్తున్న వ్యక్తులను కూడా ఇబ్బందులు పెడుతున్న వల్ల మన దేశం, మన రాష్ట్రంలో మరింత అవినీతి పెరిగే అవకాశం ఉంది. జై శ్రీరామ్.